హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వచ్చేసి నేను శనివారం రోజు చేసుకున్న వీడియోనైతే మీతోటి షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇలా మార్నింగ్ పొద్దున్నే లేచి ఇంటి ముందు ఊడ్చల్లేసి ముగ్గు పెట్టేసి ఇలా మొత్తం గ్యాస్ కూడా క్లీన్ చేసేసి పెట్టుకున్నాను. ఇలా కొంచెం పరమాన్నం చేసి నైవేద్యం చేద్దామని పాలు కొద్దిగా ఒక చిన్న గ్లాస్తో రైస్ నానబెట్టేసి ఇలా పరమాన్నం అయితే రెడీ చేసుకున్నాను. మా ఇంట్లో ఉండేది ముగ్గురమే కనుక పొద్దున్నే స్వీట్ ఎక్కువగా వద్దనేసి కొద్దిగా ఒక చిన్న గ్లాసు మందం రైస్తోనైతే చేస్తున్నాను. చిక్కగా అయితే టేస్టీగా ఉంటుందని అందులో నేను కొంచెం బెల్లం కూడా వేసుకున్నాను. ఇందులో డ్రై ఫ్రూట్స్ ఏమీ వేయటం లేదండి, నార్మల్గా పాలు బెల్లంతోనైతే చేస్తున్నాను. బెల్లంతో పాటు ఒక 2 టీ స్పూన్లు షుగర్ కూడా వేసుకుంటే పరమాన్నం అనేది చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే చివరిగా ఒక యాలుక్కాయనైతే దంచేసి అందులో వేసి కలుపుకున్నాను. ఇక పరమాన్నాలో ఆ బెల్లం మొత్తం కరిగిపోయేలాగా ఒక 4-5 నిమిషాల పాటు అయితే దగ్గరగా ఉడికించుకున్నాను. దగ్గరగా ఉడికించుకొని నైవేద్యం కోసం ఒక చిన్న గిన్నెలోకి అయితే తీసుకున్నాను. ఈరోజు శనివారం అనేసి ఇంట్లోనైతే నేను పూజ చేసుకున్నాను. ఇలా చాలా భక్తితోనైతే ఇలా ఈ విధంగా పూజ అయితే చేసుకున్నాను. అందరం కూడా బాగుండాలని ఆ ఏడుకొండల స్వామిని అయితే కోరుకున్నాను. ఇక తర్వాత బ్లౌజ్ స్టిచ్చింగ్ ఉందనేసి నేను ఇక మిషన్ పెట్టడం అయితే స్టార్ట్ చేశాను. ఇది కూడా ఒక లైనింగ్ అండి. ముందుగా లైనింగ్ తీసుకొని అయితే కట్ చేసుకుందాం. కింద ఎక్స్ట్రాలు క్లాతులు ఏమైనా ఉంటే వాటిని కరెక్ట్గా కట్ చేసుకోవాలి. ఇక కొత్తగా ఏమి లేదండి, ఎప్పుడూ కూడా మనం బ్లౌజ్ కట్ చేసుకోవాలంటే వెనక పార్ట్ నుంచి అయితే కట్ చేసుకుంటాం. ఇలా వెనక పార్ట్ జాయింట్స్ దగ్గర నుంచి ఇలా కరెక్ట్గా పట్టేసుకొని బ్యాక్ యొక్క కప్పునైతే కొలుచుకోవాలి. ఒక పావు ఇంచు ఎక్స్ట్రా అయితే పెట్టుకోవాలి. కింద కూడా ఒక పావు ఇంచు ఎక్స్ట్రా పెట్టుకుంటే మన నడుం బెల్ట్ వేసేటప్పుడు ఖర్చు కోసం అయితే వెళ్తుంది. సేమ్ బ్లౌజ్ ఎంత ఉందో అంత పెట్టేసి టక్స్ కోసం ఒక 1 ఇంచు ఎక్స్ట్రా పెట్టుకున్నాను. అలాగే సైడ్ కూడా బారు ఎంత ఉందో మార్కింగ్ చేసుకున్నాను. ఇప్పుడు టేప్ తీసుకొని ఆది బ్లౌజ్ మొత్తం ఎంత పొడవు ఉందో చూసుకోవాలి. ఆది బ్లౌజుతో నాకు 13.25 ఇంచులు అయితే వచ్చింది. పావు ఇంచు ఎక్స్ట్రా పెట్టేసి 13.5 పెట్టాను. నెక్ కోసం 2 ఇంచులు, అలాగే పైన కూడా 2 ఇంచులతో పెట్టేసి షోల్డర్ 3 ఇంచులు మార్కింగ్ చేశాను. ఇలా మనకు ఎదురుగా కూడా బ్లౌజు పొడవు మొత్తం ఒకసారి మార్కింగ్ అయితే పెట్టుకోవాలి.
చంక లూజు వచ్చేసి 5 ఇంచులతోనైతే మార్కింగ్ చేస్తున్నాను. షోల్డర్ అను నెక్ కలిపి 5 ఇంచులు ఉంది కదా, చంక కూడా మనం 5 ఇంచులతోనైతే మార్కింగ్ చేసుకోవాలి. చంక డౌన్ కోసం 1.5 ఇంచుతో మార్కింగ్ చేసుకోవాలి. ఇలా ఒక బాక్స్ కొట్టేసి నెక్ కోసం 1 ఇంచు పెట్టేసి రౌండ్గా మార్కింగ్ అయితే చేసుకుందాం. ఇలా చంక వద్ద కూడా రౌండ్గా మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇక మార్కింగ్ చేసిన దాని మీద అయితే పూర్తిగా అయితే కట్ చేసుకుందాం. కొత్తవారు ఎవరైనా మన వీడియోస్ చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఒక చిన్న లైక్ కూడా ఇస్తారని ఆశిస్తున్నాను. మీరు చేసే ఒక చిన్న లైక్ మాకెంతో సపోర్ట్గా ఉంటుంది. అలాగే మీకు మన వీడియోస్ ఎలా అనిపిస్తున్నాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా చేయండి. ఇక ఇప్పుడు బ్లౌజు హ్యాండ్స్ అయితే కట్ చేసుకుందాం. హ్యాండ్స్ కోసం ఇలా క్రాస్గా ఏమైనా ఉన్నాయేమో చూసుకొని ఇలా స్ట్రైట్గా వచ్చేలాగా కట్ చేసుకుందాం. ఇక ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకొని ఆది బ్లౌజ్ ప్రకారం మెజర్మెంట్ అయితే తీసుకుందాం. నేను దీనికి హెమ్మింగ్ చేయకుండా క్లాత్ను లోపలికి మలిచేసి స్టిచ్చెస్ వేస్తాను. ఒక పావు ఇంచు ఎక్స్ట్రా పెట్టేసుకొని హ్యాండ్స్ ఎంత పొడవు ఉన్నాయో సేమ్ అంతే పొడవు అయితే మార్కింగ్ అయితే చేసుకుందాం. ఇందాక పెట్టిన నేను మార్కింగు అంటే రైట్ హ్యాండ్తో పెట్టాను అనేసి ఇప్పుడు మళ్ళీ లెఫ్ట్ హ్యాండ్తో ఉన్న హ్యాండ్స్తోనైతే మెజర్మెంట్ చేసుకుంటున్నాను. ఇందాక కొలిచినది సేమ్ ఇది రెండు సేమ్గానే ఉంటాయి. కాకపోతే ఎప్పుడూ కూడా మనం ఉక్సుల పట్టి అంటే లెఫ్ట్ వైపు ఉన్న పార్ట్తోని మెజర్మెంట్ తీసుకుంటాం కాబట్టి అటుగా ఉన్న క్లాత్తోనైతే నేను మార్కింగ్ చేశాను. ఇలా హ్యాండ్స్ కట్ చేసుకొని మధ్యలో ఒక టక్స్ ఇచ్చుకొని క్రాస్ కోసం ఒక అర హాఫ్ ఇంచ్ అయితే మనం ఎక్స్ట్రా క్రాస్ కట్ చేసుకోవాలి. ఇలా టక్స్ పెట్టేసుకొని మార్కింగ్ చేసుకుందాం. ఇక ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసుకుందామండి. ఫ్రంట్ పార్ట్ కోసం ఎప్పుడు కూడా ఓపెనింగ్స్ మన వైపు వచ్చేలాగా వేసుకోవాలి. ఇక బ్యాక్ పార్ట్ తీసుకొని మనకి ఎక్కడ జాయింట్స్ లేకోకుండా పడుకోకుండా జాగ్రత్తగా అయితే వేసుకోవాలి. కొద్దిమందికి అయితే ఇక ఎంత జాగ్రత్తగా ఉన్నా కూడా జాయింట్స్ అయితే పడతాయి, వాటికైతే మనం ఏమీ చేయలేము. ఇలా వీటిని సేమ్ నెక్ కాకుండా మిగిలిన మొత్తం కూడా యాస్టీస్గా అయితే మార్కింగ్ చేసేసి బ్యాక్ పార్ట్ని అయితే తీసేద్దాం. ఇప్పుడు ఇక ఉక్సు పట్టీతోనైతే ఫ్రంట్ నెక్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకుందాం. ఇలా చెక్ చేసుకొని ఒక పావు ఇంచు ఎక్స్ట్రా అయితే పైకని పెట్టుకోవాలి. ఇక్కడ షేప్ బెల్ట్ వేసే దగ్గర కూడా ఒక పావు ఇంచు ఎక్స్ట్రా పెట్టుకోవాలి. షేప్ బెల్ట్ అంటే సైడ్ బార్ మొత్తం ఉందా లేదా చూసుకొని ఇలా మార్కింగ్ అయితే చేసుకుందాం. చంక వైపు కూడా లో చంక కొద్దిగంత ఒక పావు ఇంచు ఎక్స్ట్రా తీసుకొని ఇలా సేమ్ మార్కింగ్ మీదనైతే బ్లౌజ్ మొత్తాన్ని కూడా కట్ చేసుకుందాం.
ఈ కస్టమర్కి అయితే జాయింట్స్ అనేవి ఏమీ పడలేదండి, కాస్త సన్నగానే ఉంటారు. ఈ బ్లౌజ్కి అక్కడక్కడ కొంచెం మరకలుగా ఉన్నాయి కదండి, అవి ఆ కస్టమర్ దేవుడి దగ్గర పెట్టుకున్నారంటండి. అంటే పసుపు కుంకుమ అలా అంటుతాయి కదా అవి. ఇక తర్వాత వీటికి నేను ఇలా మార్కింగ్ అయితే చేసుకున్నాను. కుట్టే టైంలో ఉల్టా పల్టా రాకోకుండా ముందు జాగ్రత్తగా వేసుకున్నాను. ఇలా మూడు వైపులు కూడా టక్స్ కోసం ఇలా చిన్నగా నేను జాయింట్స్ కోసం టక్స్ ఇలా ఇచ్చుకున్నాను. మిగిలిన క్లాత్లో మనం బ్యాక్ పార్ట్కి నడుం పట్టి వేసుకుంటాం కదా, అందుకోసం అంచుల వైపు ఉండే క్లాత్ని అయితే కట్ చేస్తున్నానండి. ఇక్కడ కూడా రెండు ముక్కల్ని కట్ చేస్తున్నాను, జాయింట్ చేసి అయితే వేసుకోవాలి. తర్వాత ఇందులో షేప్ బెల్టులు అయితే కట్ చేస్తున్నాను. రెండు షేప్ బెల్టులు అవసరం కాబట్టి రెండు కట్ చేసుకున్నాను. ఇక తర్వాత మనం బ్యాక్ నెక్ బ్యాక్ పార్ట్ కట్ చేసాం కదా, ఆ నెక్లోని క్లాత్ని అయితే మనం కాజాల పట్టీకి యూజ్ చేసుకోవాలి. ఇలా రెండు బెల్టులు కూడా ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇక ఇదండి బ్లౌజ్ కటింగ్. దీని స్టిచ్చింగ్ వీడియోని కూడా మళ్ళీ పోస్ట్ చేస్తాను. మన ఛానల్ని ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇంకొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుస్తాను. Bye friends.